దంతులూరు జగన్నాథరాజ నిర్మలాంబ సమేత శ్రీ విమలానంద స్వామి సద్గురు సార్వభౌముల వారి ముప్పై ఆరవ వార్షికారాధ వార్షికారాధన పూజా మహోత్సవం, అలాగే శ్రీ సత్యమాంబ సమేత శ్రీ నిష్కళంకాచార్య రాజయోగేంద్రుల వారి ద్వితీయ వార్షికారాధన పూజా మహోత్సవానికి వచ్చినటువంటి అందరికీ కూడా స్వాగతం, సుస్వాగతం. శ్రీ నిర్మలాంబ సమేత శ్రీ విమలానంద స్వామి సద్గురు సార్వభౌముల వారి శిష్యుడును, శ్రీ సత్యమాంబ సమేత అని శ్రీ నిష్కళంకాచార్యుల వారి తనయుడును శిష్యుడును. సస్య నిష్కళంకాచార్యులు నాన్నగారు ఎప్పుడూ కూడా వారు ఏది మాట్లాడినా, ఇతరులు మాట్లాడినా వారు మాట్లాడినా ఈ బ్రహ్మజ్ఞానాన్ని గురించి అచల BHODHA గురించి కనుక మాట్లాడుతున్నప్పుడు మాత్రమే వారి యొక్క ముఖ వర్చస్సులో ఆనందాన్ని కనిపించేది. వారు మాట్లాడుతున్నా వారు బాధ చేయాలి. వచ్చారు, శిష్యులు వచ్చారు, కూర్చున్నారు, ఇంక ఎంతసేపు చెప్తున్నా వారు చెప్పాలంతే. ఇంకా ఎంతో రాత్రి అవుతుందని కానీ వారికి అది ఏమి లేదండి, అలా చెప్పడమే వారి సంతోషం. ఇక్కడ ఎలాగంటే అండి, అన్నవరం గారు, రమణ గారు, వరదయ్య గారు, రామకృష్ణారెడ్డి గారు ఇలాగా వచ్చేవారండి పదిహేను రోజులకి. వస్తే మేమేమో ఎప్పుడు నాన్నగారి దగ్గర కూర్చోవటం, ఏదో కందార్థం ఆడటం, ఆయన చెప్పడం ఎంత బాగానే ఉండేది. కానీ ఆయన వచ్చినప్పుడు మాత్రం అమితమైనటువంటి ఆనందాన్ని మేము చూసేవాళ్ళం. ఆ ఆనందం ఎంత ఆనందం అంటే చెప్పలేనంతగా. అప్పుడు వరకును ఏదో సుస్థి చేసినట్టుగాను కొంచెం అస్వస్థతగా ఉండేవారు. ఉంటే గురుభక్తులు ఎవరన్నా వచ్చారనుకోండి, ఏమో ఇంకా నీరసం కానీ అది ఏమి ఉండేది కాదండి అసలు. చాలా ఆనందంగా ఏమో ఏమైపోయిందో ఆ నీరసం అన్నట్టుగా ఉండేది. ఇంకా ఇంకా సర్లే నాకు ఆహారం దొరికింది నేను చెప్తున్నాను అనేటువంటి అభిప్రాయంతో ఉండేవారండి. అయితే మేము శ్రీ సత్యమాంబ సమేత శ్రీ నిష్కళంకాచార్యుల వారి తనయులుగా పుట్టడం మేము ఎంతో అదృష్టంగా భావిస్తూ గర్వంగా చెప్తున్నాం. ఎందుకనంటే భగవద్గీతలో శ్రీకృష్ణ పరమాత్మ నాలుగవ అధ్యాయం జ్ఞానయోగంలో ఇమం వివస్వతే యోగం ప్రోక్తవాన్ అహమవ్యయం వివస్వాన్ మనవే ప్రాహ మనురిక్ష్వాకవే బ్రవీత్. శ్రీకృష్ణ పరమాత్మ చెప్తున్నారు ఏమనంటే, నిత్యమైన సత్యమైన సనాతనమైనటువంటి ఈ యోగాన్ని, ఈ సనాతనమైనటువంటి ధర్మాన్ని నేను ముందుగా సూర్యునికి చెప్పాను. సూర్యుడు తన కుమారుడైనటువంటి మనువుకి చెప్తే, మను తన కుమారుడైనటువంటి ఇక్ష్వాకు మహారాజుకి చెప్పాడు. అలాగా అస్మద్గురు సమారంభం కృష్ణ సాందీప మధ్యమం శ్రీ మహావిష్ణు పర్యంతం వందే గురు పరంపరం. ఆ శ్రీ మహావిష్ణువు నుంచి వచ్చి ఆ శ్రీకృష్ణ పరమాత్మ అర్జునునికి చెప్పినటువంటి ధర్మం ఏదైతే ఉందో ఆ సనాతనమైనటువంటి ధర్మం శ్రీమద్బృహద్వాసిష్ట సిద్ధాంత నిర్ధారణోద్ధారకులు శ్రీ మదచల గురు శ్రీధర శివరామ దీక్షిత పీఠ సాంప్రదాయకులు అయినటువంటి అచల సాంప్రదాయంలో శ్రీ సత్యనిష్కలంకాచార్యులు ప్రవేశించడం, దంతులూరి జగన్నాథరాజవారి పాదం పట్టడం ఒక విషయం అండి. గురుపాదం పట్టడం సుకృతం అయితే అచల గురు సాంప్రదాయంలో అచల సద్గురుదేవులే గురువుగా దొరకటం పూర్వజన్మ సుకృతం అండి. నాన్నగారిని కూర్చుని, నాన్నగారు మీ పేరుతోనే ఒక కందార్థం ఉందండి అన్న అని నా నోట్లోంచి మాట రాలేదు. మీ పేరుతో కందార్థం ఉంది అన్నాను. నా నా మాట ఇంకా పూర్తి కాకుండానే సత్యమగు బట్ట బయలు నా సత్యంబు ఎరుక నెరిగి సద్గురు కృపచే సత్యము కాదని ఎరుకను సత్యముగా నమ్మి ఉంటే చాలు చాలన్నా వానితోటి సాటెవ్వారన్నా నిత్యానిత్యములనే నిర్ణయ మెరుగాక నిత్యానిత్యములనే నిర్ణయ మెరుగాక నిచ్చూడై ఉండేటి నిజబోధ కలిగితే చాలు చాలన్నా వానితోటి సాటెవ్వారన్నా అనే కందర్థాన్ని చక్కగా చెప్పడం జరిగింది. సత్యము అంటే సత్యము అనేటువంటి దాన్ని ఇహంలో ఎవరైతే పట్టుకుంటారో నీపాద కమల సేవయు నీపాదార్చకులతోడి నెయ్యము నితాంతాపారభూతదయన్ను మాకు దయచేయగలేదే కలదే అన్నారు. అంటే నిత్యము సనాతనమైనటువంటి సత్యమైనటువంటి అనంతమైనటువంటి ఉత్కృష్టమైనటువంటి మహోన్నతమైనటువంటి సనాతన ధర్మాన్ని ఎవరైతే పట్టుకుని ఉంటారో అలాంటి వారి అలాంటి వారిని నాకు స్నేహితునుగా దయచేయవయ్యా అన్నారు. ఆ సనాతన ధర్మాన్ని పట్టుకున్నటువంటి వారు గురువు అయితే ఆ గురుపాదాన్ని పట్టుకున్నటువంటి వారి శిష్యులు. అంతే కదండి. ఆ సనాతన ధర్మాన్ని పట్టుకున్నటువంటి వారు గురువు అయితే గురుపాదాన్ని పట్టుకున్న వారు శిష్యులు తరించినట్టే కదా. అయితే అలాంటి మహోన్నతమైనటువంటి ఉత్కృష్టమైనటువంటి సనాతన ధర్మంలో ప్రవేశించి ఆ సద్గురుమూర్తి అలాంటి బ్రహ్మవిద్యను మాకు అందజేయడం జరిగింది. వారి యొక్క స్థితిగతులు ఎలా ఉన్నాయని అంటే జయ గురుదేవ, వారి మతములే మీకేమి లేవుగా, మతములే మీకేమి లేవుగా, మతి నిల్కడన్ మతి నిల్కడాకు సతతము నొక రీతి నుండురుగా, గతియు వెతలు ఏమి లేవుగా, స్తుతి నిందలన్నీ రతనమూలని దలచుచుందురుగా, నేతి నేతి తీతి అతి అద్భుతముగా, నేతి నేతి తీతి రహితముగా అతి అద్భుతముగా, శృతి స్మృతులకు అందబోరు పతిత పావనులయ్యున్నారు, శృతి స్మృతులకు అందబోరు పతిత పావనులయ్యున్నారు, సూత ఫలములు ఆరగించుడి ప్రీతితో సమర్పించుకొంటిని పరమసుకృతమమిత సూది. అంటే రాత్రి పగలొక్క రీతిగా, నిజంగా ఆ రాత్రి పగలు ఒకే రీతిగా ఉండటం అనేటువంటిది అది మరి గురువు దగ్గర ఉండేటువంటి వాళ్ళకి ఆ గురువు యొక్క స్థితి చూస్తేనే తెలుస్తుంది. ఎంచేతనంటే అనగారు ఆ దంతులూరు జగన్నాథరాజు గారు పాదం బట్టి మా చిన్నతనంలోనే పంతొమ్మిదో ఏటనే మాకు ఉపదేశించడం, అందులో ఉండి దానికి సంబంధించినటువంటి అవన్నీ మాతో రాయించడం, అది అడి అలాగా కంటిన్యూ అయిపోయి వారి యొక్క స్థితిని లేచేవారు. నాలుగో ఐదో అవుతుందండి సాయంత్రం లేచి బ్రష్ తీసుకునేవారండి. బ్రష్ తీసుకుని, ఇదేంటి నాన్నగారు బ్రష్ తీసుకుంటున్నారంటే మరి తెల్లారిపోయింది కదా అనేవారు. అంటే స్వయంగా మేము రాత్రి పగలొక్క రీతిగా, రాత్రి పగలు కూడా ఒకే రీతిగా ఎలా ఉంటుందా, స్తుతి నిందలన్నీ రతనమూలని దలచుచుందురుగా, తుల్య నిందా స్థితిర్మౌని సంతుష్టో ఏనకేనచిత్ అనికేతః స్థిరమతి బుద్ధిమాన్ ప్రియో నరః అన్నారండి. అంటే ఒక తుల తక్కిడిలో ఒకవైపు స్తుతులు పొగడతలు, ఒకవైపు నిందలు వేస్తే రెండింటినీ మౌనంగా ఉన్నాడట పరిపూర్ణుడు. అలాగే అనికేత ఒక ఆశ్రమం అని కానీ, ఒక గృహస్థాశ్రమం అని కానీ ఉందని కానీ లేదని కానీ అనేటువంటి భావన లేదట. తను వేసుకునేటువంటి బట్టల దగ్గర నుంచి, తను తీసుకుంటే తీసుకునేటువంటి ఆహారం దగ్గర నుంచి కూడా అంటే PARIPURNA స్థితికి వెళ్ళిన తర్వాత ఆ స్థితిగతులు అనేటువంటి, అందుకనే అన్నారు. ఎలా అంటే కాలు బొటనవేలు నుండి శిరస్సు వరకు కూడా శిష్యుడు కాదండి, జాగ్రత్తగా ఉండవలసింది గురువే. ఎందుచేతంటే అలాగ పరిశీలన చేస్తూ ఉంటారు, శిష్యులే కాదు భక్తులే కాదు అచల సాంప్రదాయకులట అని. అందుచేతనంటే ఎంతో మనం గురువులైనటువంటి వాళ్ళ యొక్క స్థితిగతులు అంత జాగ్రత్తగా ఉండాలనేటువంటి దాని గురించి శ్రీకృష్ణ పరమాత్మ కూడా అలా చెప్పడం జరిగింది. ఇంతకన్నా నేను ఇలా మాట్లాడుతుంటే ఎక్కడికో వెళ్ళిపోద్ది కాబట్టి ఇంతకన్నా నేను మాట్లాడను, మాట్లాడటం బాగుండదు. కాబట్టి ఈ సభని అధ్యక్షులైనటువంటి శ్రీ బొడ్డు సత్యనారాయణార్యుల వారిని ఈ సభని జయప్రదం చేయవలసిందిగా కోరి ప్రార్థిస్తు నిర్వహించవలసిందిగా కోరుతూ ప్రార్థిస్తున్నాం.